Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు AP schemes info YouTube channel. So ఈరోజు ఈ వీడియో టాపిక్ ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఆగస్ట్ నెల ప్రారంభమయ్యి 3 రోజులైతే ముగించడం జరిగిందండి. సో ఈ 3 రోజులు అయిపోయిన తర్వాత ఈ రోజు నుంచి ఆగస్ట్ నెలలో ఏమేం పథకాలు ప్రారంభం అవుతున్నాయి అనే దానిపై అయితే ప్రభుత్వం నుంచి ఒక సమాచారం రావడం జరిగిందండి. సో ఆ పథకాలు ఏ ఏ తేదీలో విడుదల చేస్తున్నారు అనే దానిపై కూడా ఒక సమాచారం రావడం జరిగింది. సో దీనికి సంబంధించి అప్కమింగ్ ఆగస్ట్ మంత్లో ఏమేం పథకాలు ప్రారంభమవుతాయో సో దానికి సంబంధించి నేను ఇప్పుడు మీకు వన్ బై వన్ అయితే క్లారిటీగా అయితే చెప్తానండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో 1వ తేదీ నుంచి సామాజిక భద్రతా పింఛన్లతో పాటు స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి 1,09,155 మందికి పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరిగిందండి. సో మామూలుగా ప్రతి నెలలో 1వ తేదీ అదేవిధంగా 2వ తేదీ ఈ పింఛన్ల పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. కాకపోతే ఈ నెలలో కొంచెం గడువు అనేది పెంచడం జరిగిందండి. సో గడువు ఏంటంటే ఆగస్టు 1వ తేదీ నుంచి 4వ తేదీ వరకు, అంటే ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో సామాజిక భద్రతా పింఛన్లతో పాటు స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి ఎవరైతే పింఛన్లకి అర్హులుగా ఉన్నారో వాళ్ళకి ఈ రోజు వరకు పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఎవరైనా సరే ఇంతవరకు పింఛన్లు అనేవి తీసుకోకుండా కనుక ఉండినట్లయితే వాళ్ళు స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి అయి ఉండొచ్చు, లేదా సామాజిక భద్రతా పింఛన్ల కేటగిరీకి సంబంధించి అయి ఉండొచ్చు. సో వాళ్ళు ఈ రోజు వరకు అయితే పింఛన్లు అనేవి తీసుకోవచ్చండి. సో ఈ రోజు సాయంత్రం 5 గంటల వరకు అయితే ఈ పింఛన్ల పంపిణీ అనేది జరుగుతుందండి. కాబట్టి అందరూ తీసుకోండి. సో మీ గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి మీరు పింఛన్లు అనేవి తీసుకోవచ్చండి. సో ఓకేనా, మీకు క్లారిటీ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో నెక్స్ట్ అమలయ్యే పథకం కనుక చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వాళ్ళకి ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగిందండి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే. సో ఆ శుభవార్త ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, సో ఎవరైతే చేనేత కార్మికులు అంటే నేతన్నలు ఉన్నారో వాళ్ళకి ఉచిత విద్యుత్ పథకం అనేది ప్రారంభించాలని అయితే ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం అండి. సో ఈ ఉచిత విద్యుత్ పథకం ద్వారా 200 యూనిట్లు అదేవిధంగా 500 యూనిట్లు ఉచిత కరెంట్ అనేది ఇవ్వాలనైతే ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లు సమాచారం. సో దీని ద్వారా 65,000 కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందని అయితే ప్రభుత్వం భావిస్తున్నట్లయితే సమాచారం అండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేత కార్మికులకు విద్యుత్ బిల్లుల భారం తగ్గించి వారి ఆదాయాన్ని పెంచడమే ముఖ్య ఉద్దేశంతో అయితే ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నట్లయితే సమాచారం అండి. సో ఎవరైతే మగ్గాలు వాళ్ళు నేస్తూ ఉంటారో వాళ్ళకి 200 యూనిట్లు ఉచిత విద్యుత్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరమగ్గాలు ఎవరైతే నేస్తున్నారో చీరలు, సో వాళ్ళకైతే 500 యూనిట్లు ఉచిత విద్యుత్ అనేది పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఈ విధంగా ఈ పథకాన్ని అయితే ఆగస్టు 7వ తేదీ కార్మికుల దినోత్సవం సందర్భంగా అయితే ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నట్లయితే సమాచారం అండి. సో ఓకేనా, ఆ రోజున మీరు దరఖాస్తులు చేసుకొని మీరు ఈ పథకం ద్వారా ఉచిత విద్యుత్ అనేది పొందవచ్చండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో చేనేత కార్మికులకు సంబంధించి వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ అయితే ఇదేనండి. సో మగ్గాలు నేసే వాళ్ళకి 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు, అదేవిధంగా మరమగ్గాలు ఎవరైతే నేస్తున్నారో వాళ్ళకి 500 యూనిట్లు ఉచిత విద్యుత్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఓకేనా, మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో నెక్స్ట్ అమలయ్యే పథకం ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే మహిళలకు ఫ్రీ బస్ స్కీమ్ అండి. సో ఈ ఫ్రీ బస్ స్కీమ్ అనేది ఎప్పుడు ప్రారంభిస్తున్నారు అనే దానిపై అయితే ప్రభుత్వం ఒక సమాచారం ఇవ్వడం జరిగింది. మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేయాలంటే ఒక ఐడి ప్రూఫ్ అనేది కూడా ఉండాలి అనేది ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. కొన్ని బస్సుల్లో మాత్రమే మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేసే సౌకర్యం అయితే కల్పించడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అనేవి రావడం జరిగిందండి. సో నేను మీకు ఇప్పుడు వన్ బై వన్ అయితే క్లారిటీగా అయితే చెప్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే ఈ పథకం ఏ తేదీన ప్రారంభం అవుతుంది అనే విషయానికి కనుక వచ్చినట్లయితే ఈ నెల ఆగస్ట్ 15వ తేదీ స్వాతంత్ర్యం దినోత్సవం సందర్భంగా ఈ పథకాన్ని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతున్నారండి. సో ఈ పథకానికి ఒక పేరు అనేది కూడా పెట్టడం జరిగిందండి ప్రభుత్వం అయితే. సో ఈ పథకాన్ని స్త్రీశక్తి అనే పేరుతో అయితే ప్రారంభించబోతున్నట్లు సమాచారం. జీరో ఫర్ టికెట్ రూపంలో టికెట్ అనేది ప్రింట్ కావడం జరుగుతుందండి. టికెట్లో 0 అనేది రావడం జరుగుతుంది. అంటే మీకు టికెట్ ప్రింట్ చేసినప్పుడు మీరు ఎక్కడ నుంచి ఎక్కడికి ప్రయాణిస్తున్నారో ఆ ప్లేస్ యొక్క అమౌంట్ అనేది రావడం జరుగుతుందండి. టికెట్ ప్రైస్ అనేది ఆ టికెట్ ప్రైస్ కింద ప్రభుత్వం సబ్సిడీ 0 అనేది ఉంటుంది. సో మీరు ఎలాంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేకుండా మహిళలు ఉచిత బస్సు ప్రయాణం అయితే చేయవచ్చండి. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మహిళలు ఏ ఏ బస్సుల్లో ఉచిత ప్రయాణం చేయాలి అనే దానిపై కూడా ఒక సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఇది మీరు 100% అయితే గుర్తుపెట్టుకోవాలండి. సో ముందుగా చూసుకున్నట్లయితే పల్లె వెలుగులు, అల్ట్రా పల్లె వెలుగులు, ఎక్స్ప్రెస్లు, సిటీ ఆర్డినరీ ఎక్స్ప్రెస్లు వంటి ఆర్టీసీ బస్సుల్లో మాత్రమే మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేసే సౌకర్యం అయితే ఉంటుంది. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఒక ఐడి ప్రూఫ్ అనేది కూడా ఉండాలనేది ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. సో మీరు ప్రయాణించాలంటే ఈ ఐడి కార్డు అనేది కంపల్సరీ ఉండాలి. సో అది ఏంటంటే ఆధార్ కార్డు అయి ఉండొచ్చు, లేదా ఓటర్ ఐడి అయి ఉండొచ్చు, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ అయి ఉండొచ్చు. సో వీటిలో ఏ యొక్క ధృవీకరణ పత్రం మీ దగ్గర ఉన్నా సరే మీరు ఉచితంగా బస్సు ప్రయాణం అనేది చేయవచ్చు. సో ఓకేనా, మీకు క్లారిటీగా అయితే అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఇదేనండి ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అయితే. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రారంభమయ్యే పథకం ఏంటనే విషయానికి కనుక వచ్చినట్లయితే కొత్త రేషన్ కార్డులు అండి. సో ఈ రేషన్ కార్డులు అనేవి ఆగస్ట్ 25వ తేదీ నుంచి 31వ తేదీ వరకు పంపిణీ చేస్తున్నట్లయితే ప్రభుత్వం కన్ఫర్మ్ చేయడం జరిగిందండి. సో ఆగస్ట్ 25వ తేదీ నుంచి 31వ తేదీ వరకు స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో. సో ఎవరైతే కొత్త రేషన్ కార్డులు కావాలి, ఇంతవరకు మాకు రేషన్ కార్డు లేదు అని దరఖాస్తు చేసుకుని ఉన్నారో సో వాళ్ళకి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయో ఆ రేషన్ కార్డ్ ప్లేస్లో డిజిటల్ స్మార్ట్ రేషన్ కార్డు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఈ రేషన్ కార్డులో ప్రభుత్వానికి సంబంధించి ఎటువంటి ఫోటోలు కానీ లోగోలు కానీ ఉండవని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. కేవలం కుటుంబం సభ్యు యొక్క వివరాలు, అదేవిధంగా ఎవరైతే రేషన్ కార్డు అంటే ఇంటి పెద్ద ఉంటారో మహిళ వారి యొక్క ఫోటో మాత్రమే ఉంటుందని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో పక్కనే ఒక QR code scanner అనేది కూడా ఉంటుందని అయితే ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. సో ఈ QR code scan ద్వారా ఉపయోగం ఏంటి అనే విషయానికి కనుక వచ్చినట్లయితే, సో ఈ QR code scan చేయడం ద్వారా మీ యొక్క 6 నెలల రేషన్ యొక్క వివరాలు రావడం జరుగుతుందని కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఓకేనా. సో ఈ విధంగా ATM card సైజులో డిజిటల్ స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి ఆగస్ట్ 25వ తేదీ నుంచి 31వ తేదీ వరకు పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇవి పంపిణీ చేసిన తర్వాత ఎవరైతే కొత్త రేషన్ కార్డులు కావాలని దరఖాస్తు చేసుకొని ఉన్నారో వాళ్ళకి కూడా రేషన్ కార్డులు వస్తాయి కాబట్టి సో వాళ్ళు సెప్టెంబర్ నుంచి రేషన్ అనేది తీసుకోవచ్చండి. సో ఓకేనా, మీకు రేషన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో అయితే. సో మీకు ఒక ఐడియా అయితే వచ్చింది అనుకుంటున్నాను. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఇప్పటి వరకు వచ్చిన ఆగస్టు నెలకు సంబంధించి స్కీమ్స్ లిస్ట్ అనేది నేను చెప్పడం జరిగిందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ పెడితే మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.